లోక్సభ ఎన్నికల నేపథ్యంలో జగిత్యాల కలెక్టర్ కార్యాలయంలో ఇంటిగ్రేటెడ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. అన్ని పోలింగ్ స్టేషన్ల పరిస్థితిని ప్రత్యక్షంగా తిలకించేందుకు భారీ LED తెరలను ఏర్పాటు చేసినట్లు జగిత్యాల కలెక్టర్ షేక్ యాస్మిన్ భాషా తెలిపారు. నిజామాబాద్ లోక్సభ పరిధిలోని జగిత్యాల, కోరుట్లతో పాటు పెద్దపల్లి లోక్సభ పరిధిలోని ధర్మపురి నియోజకవర్గాల పరిస్థితిని LED తెరలపై పరిశీలిస్తున్నారన్నారు. పోలింగ్ ముగిసే వరకు అధికారుల బృందం మానిటరింగ్ చేస్తారని, ఏదైనా సమస్య ఉంటే వెంటనే పరిష్కరించేందుకు ఇది ఎంతో ఉపయోగపడుతుందని కలెక్టర్ తెలిపారు.
ఇంటిగ్రేటెడ్ కంట్రోల్ రూమ్ లో సివిజిల్ కి సంబంధించిన ఒక టీం, అదేవిధంగా సోషల్ మీడియా లాస్ట్ టైంలో కొంతమంది సోషల్ మీడియాలో ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేసే వాళ్ళు ఉంటారు. ఆ న్యూస్ని అన్ని కూడా మేము కవర్ చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మిగతా వెహికల్స్ ట్రాకింగ్ కోసం GPS trackers అనేది కూడా almost 300 vehicles that will be use in the election process, including DGT vehicles కి సంబంధించి ట్రాకింగ్, GPS tracking systems కూడా మనం ట్రాక్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు ప్రతి పోలింగ్ స్టేషన్ కి ఒక పకడ్బందీ అయిన ఏర్పాట్లు, అదేవిధంగా ఎలక్షన్ ప్రక్రియ ఫ్రీ అండ్ ఫేర్గా జరగాలనే ఉద్దేశంతో, కంప్లీట్ క్లోజ్ సూపర్విజన్లో జరగాలనే ఉద్దేశంతోనే ఆల్మోస్ట్ 990 సీసీ కెమెరాలు కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని పోలింగ్ స్టేషన్లో కూడా సోలార్ లైట్స్, అదేవిధంగా ఎమర్జెన్సీ లైట్స్ అండ్ ఇబ్బంది లేకుండా ఎలక్షన్ కమిషన్ వారి ఆదేశాల మేరకు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది.